హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్పై రాళ్లతో దాడిపరిస్థితి విషమం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ap CM జగన్ పై రాళ్ల దాడి, ఎన్నికల కమిషన్ కీలక ఆదేశాలు. ఏపీలో మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ బస్సు యాత్ర నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. శనివారం విజయవాడలో యాత్ర కొనసాగుతుండగా గుర్తు తెలియని దుండగులు జగన్పై శనివారం రాత్రి రాళ్ల దాడి చేశారు. ఈ దాడిలో సీఎం జగన్ కనుబొమ్మపై గాయమైంది. కాగా ఈ దాడిపై ఎన్నికల కమిషన్ స్పందించి ఆరా తీసింది. విజయవాడ సిపి కాంతి రాణాకి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఫోన్ చేశారు. ఈ ఘటనపై రేపటిలోగా నివేదిక పంపాలని, దాడికి పాల్పడిన వారిని వెంటనే గుర్తించాలని ఆదేశించారు. కాగా ఈ దాడి జరిగిన సమయంలో పలుమార్లు పవర్ కట్ అయిందని, ఆ ప్రాంతంలో స్కూల్, వ్యాపార సముదాయాలు ఉండడంతో రాళ్లు విసిరిన వారిని గుర్తించడంలో ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తుంది. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్లను క్షుణ్ణంగా పరీక్ష పరీక్షించారు. అలాగే సీఎం జగన్కు తగిలిన రాయిని పరిశీలించి వేలిముద్రలు సేకరించిన పోలీసులు పలువురు అనుమాత అనుమానితులను విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.